యామిని కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా ఆహ్వానిస్తూ ఉంటుంది. ఎల్లుండి నా బావ రాజుకి నాకు పెళ్ళి, మీరు ఖచ్చితంగా రావాలి కళావతి గారు అంటూ యామిని కావ్యకు ఆహ్వానిస్తూ తన నుదుటిని బొట్టు పెడుతూ పెళ్ళికి రమ్మని చెబుతూ ఉంటుంది. అది వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే సుభాష్, బామ్మ, అపర్ణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక యామిని అయితే మీరు ఖచ్చితంగా మా పెళ్ళికి రావాలి కళావతి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే నేను ఒక్కదాన్నే కాదు, మా ఇంటిల్ల పాది అందరిమీ కూడా వస్తాము, సరేనా, మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సుభాష్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న యామిని వెళ్ళిపోయిన తర్వాత సుభాష్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా కావ్య, నువ్వు పెళ్ళికి వస్తామని అంత కాన్ఫిడెన్స్గా ఆ అమ్మాయికి చెప్పావు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బామ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా సుభాష్, నీకు ఇంకా అర్థం కావలేదా, కావ్య పెళ్ళికి వస్తాము అది ఇంటిళ్ళపాది వస్తామని మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా కావ్య ఏదో ప్లాన్ వేసే ఉంటుంది. ఖచ్చితంగా కావ్య రాజు యామిని రాజు యామినిల పెళ్లి జరగకుండా ఆపే ప్లాన్ ఏదో గట్టిదే వేసింది, అందుకే తను అంత కాన్ఫిడెన్స్గా ఉంది. కావ్య ఏదైనా అనుకున్నదంటే సాధిస్తుంది. మరి నా మనవరాలంటే ఏమనుకున్నావు, నా మనవరాలకి నా మనవడు ఎప్పటికీ కూడా దూరం అవడు, దూరం అవ్వకుండా కావ్య ఎలాగైనా సరే తన భర్తని కాపాడుకోగలదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కావ్య, అపర్ణ, రుద్రాణి వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.